Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు కొంచెం స్పెషల్గా రెడీ అయ్యాం కదా, మా అత్తయ్య గారు నేను అందరం కూడా ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఫంక్షన్ వచ్చేసి భద్రాచలంలో అనమాట, లుంగిల ఫంక్షన్. సో ఇంకా రెడీ అయిపోయాము, స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారండి, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని భద్రాచలం అయితే వెళ్తాము. ఈ రోజు కూడా రోజులాగే యూనిఫామ్ వేసి పంపించామండి. మళ్ళీ కొత్త బట్టలు వేస్తే మాసిపోతాయని చెప్పేసి వేయలేదు. మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళామన్నమాట. అక్కడ ఏమన్నా రెస్ట్ రూమ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మార్చుకోవచ్చు అని చెప్పేసి. సో ఇంకా స్కూల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి పర్మిషన్ అడిగితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగితే స్కూల్ అయిపోతుంది, తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. కాదండి ఇలా ఫంక్షన్ ఉందని చెప్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగండి, క్లాసులు జరుగుతున్నాయి కదా అని చెప్పారండి ప్రిన్సిపల్ సారు. సర్లే అని చెప్పేసి నేను మా వారు అక్కడ కూర్చున్నాం అనమాట. అందరికన్నా ముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందే వచ్చారు. ఇదిగోండి అరుణ్ రేవతి వచ్చారనమాట. ఫస్ట్ అరుణ్ వచ్చేసి బ్యాగ్ ఇచ్చి వెళ్ళాడు. చెల్లిని తీసుకురారా అంటే వాళ్ళ చెల్లిని కూడా తీసుకొస్తున్నారనమాట. స్కూల్ స్టార్టింగ్లో ఒక రూమ్ అయితే ఖాళీగా ఉందండి, అక్కడ భోజనం చేస్తారంట, అక్కడ బాగానే ఉందని చెప్పేసి అక్కడ ఇదిగోండి బట్టలు తీసుకెళ్ళాం కదా, అవి అయితే మార్చేసామండి. ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఫైనల్గా తినేసాం కూడా. తిన్నాక ఐస్ క్రీమ్స్ ఇస్తారు కదా, ఇదిగోండి ఐస్ క్రీమ్ తింటూ ఉందనమాట రేవతి. అరుణ్ ఫోటో ఫోజీరా అంటే వాడు బిగబెట్టేస్తూ ఉన్నాడనమాట. ఇక ఫ్రీగా ఉండరా అంటే ఇదిగోండి బ్రీతింగ్ గట్టిగా పీల్చేసుకొని స్టడీగా నుంచొని ఇంకా సరి చేసుకుంటూ ఉన్నాడు. ఫోటోల్లో కానీ వీడియోస్ తీసేటప్పుడు కానీ అరుణ్ అయితే స్టడీగా నుంచోమంటే వంకరగా నుంచుంటాడనమాట, బిగబెట్టేస్తూ ఉంటాడు, తలకాయ అయితే పక్కకు పెట్టేస్తాడు. రేవతి అలా కాదండి, చక్కగా స్టిల్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. వెనకొకటి ముందు ఒకటి పక్కన ఒకటి రెడీగా ఉంటుంది అనమాట స్టిల్స్ ఇవ్వడానికి. సో ఇంకా అలాగా కొన్ని క్లిప్స్ అయితే దిగాము. రేవతి అన్నం తినేది తక్కువ, ఐస్ క్రీమ్స్ అయితే తింటూనే ఉందండి. గట్టిగా అరిస్తే ఇంకా ఫోర్ ఫైవ్తో ఆపేసింది. తర్వాత ఇదిగోండి ఫంక్షన్ హాల్ ఇదనమాట. చాలా అయితే చాలా బాగుందండి. భద్రాచలంలో ఏసీ ఫంక్షన్ హాల్ అనమాట. బయట అయితే బాగా వేడిగా ఉంది, ఎండాకాలం కదండి, సో ఫుల్ ఎండలు అనమాట. మేము భద్రాచలం బ్రిడ్జ్ మీద నుంచి వస్తుంటేనే నిప్పుల మీద నుంచి వస్తున్నట్టే ఉంది, కింద వేసుకుంటుంది కదా, సో వేడి వచ్చేసింది అనమాట. వచ్చేటప్పుడు అయితే చుక్కలు కనిపించేశాయి. అయితే అత్తయ్య గారు మామయ్య గారు తినేసి వెంటనే బయలుదేరారండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. మా వారికి కొంచెం లేట్ అయిందనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, మాట్లాడుతూ ఉన్నారు బయట. బాగా ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి నేను పిల్లల్ని తీసుకొని ఏసీ రూమ్ అని చెప్పేసి లోపలికైతే వచ్చి కూర్చున్నానండి. రేవతి ఐస్ క్రీమ్స్ అన్నీ తినేసిన తర్వాత అమ్మ కొబ్బరి బొండ తాగుతానని చెప్పింది. నేనైతే రాను, నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకో అని చెప్పానండి. చక్కగా ఒక్కతే వెళ్ళి ధైర్యంగా, వాళ్ళ నాన్న బయట ఉన్నారులేండి, అంటే అంతమంది జనంలో కనిపించారు కదా, అయినా కానీ ధైర్యంగా బయటకు వెళ్ళి పెద్ద కొబ్బరి బొండ ఒకటి తీసుకొచ్చిందండి. దాంట్లో ముప్పై లీటర్ పైనే ఉంటాయి వాటర్. గట్టిగా పట్టుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ తీసుకొచ్చింది. వచ్చేటప్పుడే అవి తొనుక్కుంటూ వచ్చాయన్నమాట. నేను అప్పుడే తినేసాను కదా, ఇంకా లెగవడానికి బద్ధకమై తనైతే వెళ్ళమని చెప్పాను. తీసుకొచ్చిందండి, ధైర్యంగానే తీసుకొచ్చింది. తెచ్చి నాకు ఇచ్చిందనమాట. నేనైతే కొన్ని తాగేసి మళ్ళీ తనకి ఇచ్చాను, తను కూడా తాగేసింది. అరుణ్ తాగమని ఇస్తే వాడు నాకు వద్దని చెప్పాడండి. వాడి గురించి తెలిసిందే కదండి, వాడు బనానా తప్ప ఇంక ఏమీ తినడనమాట ఫ్రూట్స్లో. ఆఖరికి కొబ్బరి నీళ్ళు కూడా తాగలేదు. మొన్న మాత్రం కొబ్బరి లడ్డు చేస్తే మాత్రం ఇష్టంగా తిన్నాడండి. రేవతికి ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే చక్కగా రెడీ అవ్వచ్చు, మోడర్న్ మోడర్న్ జళ్ళ వేసుకొని కొత్త బట్టలు వేసుకొని రెడీ అవ్వచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ ఇస్తారు కదా, సో అదంటే తనకు చాలా ఇష్టం అని చెప్పేసి కంపల్సరీగా ఫంక్షన్కి అయితే నేను వస్తాను అని చెప్పిద్ది అనమాట. రాను అని చెప్పదు. వాళ్ళ నాన్నగారు వెళ్తున్నా కానీ నేను నాన్నతో పాటు వెళ్తాను అని చెప్తుంది. నేను రాను అన్నా కానీ నాన్న ఉన్నాడు కదా, నాన్నతో పాటు వెళ్తాను, అన్నం తినేసిన తర్వాత ఐస్ క్రీమ్ తింటానంటది. సో అందుకని చెప్పేసి ఐస్ క్రీమ్ కోసమైనా ఫంక్షన్కి అయితే వెళ్తుంది అనమాట నేను రాకపోయినా. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అక్కడ రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగుంది. కొబ్బరి బొండాలు అయితే ఒక పెద్ద లాటే పెట్టేశారండి. ఒక పదిహేను వందల కొబ్బరి బొండాలు అనమాట. ఒక షాప్ లాగా ఉంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తాగుతూనే ఉన్నారు. ఐస్ క్రీమ్స్ కూడా అంతేనండి, చాలా అన్నీ కూడా బాగున్నాయి. సో అక్కడ ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఉదయం అత్తయ్య నేను రెడీ అయ్యి వెళ్ళే ముందే కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. అంటే అత్తయ్య నేను కలిసి దిగిన ఫొటోస్ అయితే ఏమి లేవండి. సో పాతయన్నీ కూడా డిలీట్ అయిపోయాయి. అందుకని చెప్పేసి అత్తయ్య నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అయిందండి. ఎండలు అయితే మండిపోతున్నాయి కదా, ఇంకా సో వేడి వేడిగా వచ్చేసామన్నమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేసి శారీ విప్పుదామనిపించింది. అంటే పట్టు శారీ కట్టుకున్నాను కదా, మొత్తం గుచ్చుకుంటూ ఉందన్నమాట. సో ఇంటికి రాగానే కాటన్ డ్రెస్ వేసుకున్నానండి. పిల్లలకైతే మామూలుగా బన్నీ క్లాత్ వేసేసాను. అరుణ్ జీన్స్ ప్యాంట్ అయితే ఎప్పుడు విప్పేద్దామని చూస్తూ ఉన్నాడు. గాలి అయితే ఆడట్లేదని చెప్తున్నాడు అనమాట ఫంక్షన్లోనే. ఇంటికి రాగానే షార్ట్ వేసుకున్నాడు వాడు. రేవతికేమో కట్ బన్నీ ఉంటే కట్ బన్నీ వేసేసాను. అరుణ్ అయితే నిద్రపోలేదండి, చక్కగా టీవీ చూస్తూ ఉన్నాడు అనమాట. మధ్యాహ్నం టైంలో ఎండలు అయితే మండిపోతున్నాయి, పడుకోరా అంటే పడుకోవట్లేదు. సో ఇంకా నేను టీవీ పెట్టుకొని చూస్తానని చెప్పాడు. రేవతి ఏమో పడుకోవాల్సిందే అని చెప్పేసి గట్టిగా దానికి చెప్పేశాను. తను నానమ్మల రూమ్లో పడుకుంటా అని చెప్పేసి పడుకుండిపోయింది అనమాట. మధ్యాహ్నం టైంలో ఒక వన్ అవర్ అయితే పడుకుండిపోయామండి. లేచిన తర్వాత కొంచెం బద్ధకంగా అనిపించి, నిద్ర లేచిన వెంటనే కొంచెం అప్పటిదాకా రెస్ట్ తీసుకున్నా నిద్రపోయినా కానీ లేచిన వెంటనే కొంచెం బద్ధకంగా అనిపిస్తుందండి. మళ్ళీ ఒక పావు గంట మెట్టు మీద అలా కూర్చున్నాను. మా వారు ఈలోపే ఇంకా టీ వేడి చేయమని చెప్పారు. మార్నింగ్ టైంలో కాఫీ పెట్టానండి. అవే కొన్ని ఉన్నాయని చెప్పేసి అవే వేడి చేసి ఇచ్చేసాను. ఈవినింగ్ టైంలో అయితే మా వారు టీ తాగుతారనమాట. ఫోర్ థర్టీ ఫోర్కి ఆ టైంలో టీ తాగుతారు. మార్నింగ్ టైంలో కాఫీ, ఈవినింగ్ టైంలో టీ అనమాట. అలా అలవాటు అయిపోయింది. ఇంకా టీ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా కాఫీ అని చెప్పేసి మా వారికి కాఫీ ఇచ్చేసానండి. పిల్లల గురించి తెలిసిందే కదండి. అరుణ్కి అయితే బూస్ట్ కలిపి ఇచ్చేసాను. రేవతిని అడిగితే నాకు వద్దని చెప్పేసింది. తనకి ఏమైనా స్నాక్స్ ఉంటే పెట్టమని చెప్పిందనమాట. అత్తయ్యని అడిగితే పప్పుండలు ఉన్నాయని చెప్పారు. మామయ్య గారు నిన్న సారపాక నుంచి వచ్చేటప్పుడు పప్పుండలు ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. ప్రసాదం పంచినట్టు ఒక్కొక్కరికి ఒకటి ఇచ్చేసిందండి. రేవతి సంగతి ముందే తెలుసు మా అత్తయ్య గారికి, అందుకని చెప్పేసి ఒక త్రీ పక్కకు పెట్టేసిందనమాట. ఆ నెక్స్ట్ డే కంపల్సరీగా వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి అడిగిందనమాట. స్నాక్స్ అయితే ఫస్ట్ నాకన్నా కానీ మా అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి స్నాక్స్ ఏమైనా పెట్టు నానమ్మ అని అడుగుతుంది. అందుకని చెప్పేసి తను తినకపోయినా కానీ పిల్లల కోసం ఉంచిద్దనమాట మా అత్తయ్య గారు. సో ఒక మూడు పక్కకు పెట్టేసిందనమాట. రేవతి అడగగానే చక్కగా ఒక రెండు చేతులు పెట్టేసింది. ఇంకా టీవీ చూస్తూ ఆ రెండు పప్పుండ్లు అలా కానిచ్చేసిందండి. అమ్మయ్య బతికిపోయాను అనుకున్నాను, లేకపోతే అప్పటికప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చేయాల్సి వచ్చేది. అంటే జర్నీలో చికాకుగా అనిపిస్తుందండి. ఇంటి దగ్గర ఉండి ఎన్ని పనులు చేసినా ఏముండదు, కానీ మనం బయటికి వెళ్ళి వచ్చేస్తే మాత్రం చికాకుగా అనిపిస్తుంది. నాకైతే అంతేను. బద్ధకంగా ఉన్న ఈవినింగ్ పనులు అయితే తప్పవు కదండి. మధ్యాహ్నం టైంలో ఫంక్షన్కి అయితే వెళ్ళామని చెప్పేసి వంట అయితే ఏం చేయలేదండి. మార్నింగ్ టిఫిన్ చేసి ఇక రెడీ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా మన ఆడవాళ్ళ సంగతి తెలిసిందే కదా, రెడీ అవ్వాలంటే ఒక టూ are three hours పట్టిద్ది కదా. సో ఇంక రెడీ అయ్యి వెళ్ళిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్ వంట అనేది స్టార్ట్ చేశానండి. అయితే బీరకాయలు ఉన్నాయన్నమాట. అత్తయ్య గారు సారపాక నుంచి వచ్చేటప్పుడు బీరకాయలు తీసుకొచ్చారు లక్కీగా.
బీరకాయలు కూడా చాలా బాగున్నాయండి, లేతగా ఉన్నాయన్నమాట. ఇక మావయ్య గారి కోసం అత్తయ్య రోజులానే జొన్న అన్నం వండింది. అది సిమ్లో పెట్టేసి దగ్గరుండి తిప్పుతూ ఉండాలన్నమాట, మాడిపోతుంది కదా, కొంచెం వాటర్ ఎక్కువగా పోసిందనమాట మెత్తగా అవడం కోసం. నేను పక్కనే ఉన్నాను కదా, రైస్ పెట్టేశాను, ఇంకో పక్కన ఉడుకుతూ ఉంది, అది కూడా చూడమ్మా అని చెప్పింది. అది చూస్తూ ఇంకా కూరగాయలు కట్ చేస్తూ ఉన్నానన్నమాట. మామయ్య గారు నైట్ పూట రైస్ తినరండి, జొన్నన్నం తింటారనమాట. షుగర్ ఉంది కాబట్టి జొన్నన్నం కానీ చపాతీలు కానీ తింటారు. చపాతీలు కూడా బయట పిండి ఉంటుంది కదా, కొట్లో పిండి ఉంటుంది కదా చపాతీ పిండి, అదైతే వాడితే షుగర్ పెరుగుతుందని చెప్పేసి అదైతే తీసుకురావట్లేదండి. మేము సొంతగా మిల్లాడించుకుంటాం అనమాట. గోధుమలు పది కేజీలు, జొన్నలు రెండు కేజీలు, ఒక్కొక్కసారి రాగులు కూడా వేస్తాము. అయితే ఈసారి రాగులు అయితే వేయలేదు, స్వీట్గా ఉందని చెప్పేసి రాగులు స్కిప్ చేసాము. గోధుమలు పది కేజీలు, జొన్నలు రెండు కేజీలు, అవి రెండు రోజులు ఎండాయి. మిల్లు కూడా పట్టించుకొచ్చామండి. అయితే పిండి కొంచెం వేడిగా ఉందని చెప్పేసి అత్తయ్య ఆరబోసింది. ఈరోజు జొన్నన్నం తినేస్తానని చెప్పారు, అందుకని జొన్నన్నం అయితే వండేసింది అత్తయ్య. నేనైతే ఇంకా కర్రీ తాలింపు వేస్తూ ఉన్నానన్నమాట. అయితే ఈవినింగ్ టైంలో నేను సన్నజాజులు కోసుకొచ్చానండి. అంటే కోసుకొచ్చానంటే కోసాను, అవి డాబా మీదే పెట్టానన్నమాట, మర్చిపోయాను. కిందకు వస్తే ఇంకా పైన పని గుర్తుండదు, పైన ఉన్నాననుకోండి ఆ చల్లటి గాలి వస్తుందని చెప్పేసి పైనే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేస్తూ ఉంటానన్నమాట టెర్రస్ మీదకి ఎక్కినప్పుడు. సో అలా బట్టలు తీసుకొచ్చానమాట. మళ్ళీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు తీసుకురావచ్చులే అని చెప్పేసి సన్నజాజులు కోసి గోడ మీద పెట్టేశాను. మా అత్తయ్య గారికి చెప్పాను, చాలా పూలు పూసాయి ఈరోజు, మొత్తం కోసి గోడ మీద పెట్టేశాను అత్తయ్య అని చెప్తే, నేను కర్రీ చేస్తుండగానే అత్తయ్య సిక్స్ థర్టీ ఆ టైం అయిందండి, కర్రీ చేస్తూ ఉన్నాను. మా అత్తయ్య గారు వెళ్ళి తీసుకొచ్చారు, మాల కట్టేసిందనమాట. ఇంకా రేవతి, నేను, అత్తయ్య ముగ్గురం పెట్టుకున్నామండి ఈరోజు. చాలా పూసాయి, పెద్ద పెద్దగా పూసాయి అనమాట. రోజు ఈవినింగ్ టైంలో వాటర్ పోస్తున్నాను కదా, దానివల్ల పూలు పెద్దగా పూస్తున్నాయండి. పూలు ఒక కొమ్మకే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పూసిన తర్వాత కాయల్లాగా వస్తున్నాయి. అవి మళ్ళీ తుంపేసి వాటర్ రోజు పడుతూ ఉంటే మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ సన్నజాజి పూలు అయితే పూస్తున్నాయండి. సమ్మర్లో బాగా పూస్తాయి అట్టుకుంటా, వింటర్ సీజన్లో అంతగా అయితే ఏం పూయలేదు, ఇప్పుడైతే మంచిగా పూస్తున్నాయి అనమాట. బీరకాయలతో పాటుగా మునక్కాయలు కూడా తీసుకొచ్చారండి. ఒకసారి మా అత్తయ్య గారు బీరకాయలు మునక్కాయ వేసి చేశారండి, చాలా బాగుందనమాట కర్రీ, పాలు పోసి చేశారు. నేనైతే ఫిదా అయిపోయాను. అత్తయ్య మునక్కాయలు వేసి చేయొచ్చు కదా అంటే మర్చిపోయానులో ఈసారి చేయొచ్చులే అని చెప్పారు. కర్రీ కూడా సగం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వేసిన కర్రీ బాగుండదని చెప్పేసి ఇంకా ఉల్లిపాయ కర్రీ కానీ పప్పుచారు చేసినప్పుడు మునక్కాయలు వాడొచ్చు అని చెప్పేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక బయట వన్ డే ఉన్నా కానీ ఎండలకి సొప్పబిండిలాగా తయారైపోతాయి కదా, అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బీరకాయ కూరలో పాలు కూడా పోసేసింది అత్తయ్య. పక్కన కవర్ ఉంది కదా కాకరకాయలండి అవి, మా వారేమో విత్తనాలు అయితే పెడతావు కానీ కాయలు మాత్రం కోయవు, పండిపోతున్నాయి చెట్టుకు అని చెప్పేసి మా వారే ఒక అర కేజీ దాకా కాయలు ఉంటే చెట్టుకి కోసేసి బల్లా మీద పెట్టేశారు. నేనైతే కవర్లో పెట్టేశాను. టమాటాలు కూడా ఉన్నాయండి, మూడు నాలుగు కేజీల దాకా కోస్తే వస్తాయి కానీ దూరగా ఉన్నాయని చెప్పేసి కోయలేదు. అంటే తొక్క మందంగా ఉంది, అవి చెట్టుకి పండితేనే బాగుంటాయని చెప్పేసి చెట్టుకే ఉంచేసాము. నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి చిన్న క్లిప్స్ అయితే తీసానండి. వీడియో తీద్దామనుకున్నాను కానీ కుదరలేదు. తర్వాత ఉల్లిపాయ కర్రీ అని చెప్పాను కదండి, అత్తయ్య మునక్కాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేయమంది. ఇదిగోండి ఒక కేజీ దాకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ కేజీ దాకా కట్ చేశానండి. ఇక మిగిలినవి హాఫ్ కేజీ అనమాట. పిల్లలు అయితే గుడికి వెళ్ళారండి, అరుణు రేవతి ఇద్దరు కూడా గుడికి వెళ్ళారు. రేవతి గుడి నుంచి వచ్చేటప్పుడు అయితే బట్టల నిండా కుంకుమ పసుపు, చేతుల నిండా పసుపు కుంకాలేనండి. ఇంక వచ్చిన తర్వాత స్నానం అయితే చేపించాను పిల్లలిద్దరికి. ఇదిగోండి అత్తయ్య టమాటాలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఉన్నా కానీ పాడైపోతాయి అని చెప్పేసి అమ్మేస్తూ ఉందన్నమాట. ఒక మూడు కేజీల దాకా అమ్మేసామండి. ఇంట్లో టమాటా రసం పెట్టేశాను. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.